శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారి గురించి, మకర రాశి వారి జీవితంలో జరగబోయే ఒక అద్భుతమైనటువంటి మలుపు గురించి తెలుసుకుందాం. ప్రధానంగా వీరికి ఆగస్టు 30వ తేదీ నుండి సెప్టెంబర్ 2వ వరకు కూడా కేవలం ఈ 4 రోజుల్లో మాత్రమే, కానీ 4 రోజులు వీరి యొక్క జీవితం మకర రాశి వారి యొక్క అదృష్ట రేఖను పూర్తిగా మార్చివేస్తుంది. ఒక్క క్షణంలోనే వీరు ఊహించని విధంగా జీవితంలో ఒక షాకింగ్ టర్న్ తీసుకుంటారు. ఈ మార్పు ఏ రంగంలో వస్తుంది? అదృష్ట రేఖ ఒక క్షణంలో మారిపోవడం అంటే ఏమిటి? దీని అర్థం ఏంటి? దీని వెనుకున్న కారణాలు ఏంటి? అన్నింటినీ కూడా ఈ వీడియోలో లోతుగా వివరంగా చెప్పడం జరుగుతుంది. ఇందులో మకర రాశి వారి యొక్క ప్రస్తుత స్థితి ఏమిటి, వీరికి అదృష్ట రేఖ అంటే ఏమిటి, వీరికి ఆగస్టు 30వ తేదీ నుండి సెప్టెంబర్ 2వ తేదీ యొక్క ప్రత్యేకత ఏమిటి, ఒక క్షణంలో జరిగే మలుపు ఎలా ఉంటుంది, వీరి జీవితం మారే షాకింగ్ టర్న్ ఏ రంగంలో వస్తుందో, అసలు జాగ్రత్తలు సూచనలు ఏమిటి, ఇవన్నీ కలిపి వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోని మాత్రము ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే పూర్తిగా మేము ఏం చెప్తున్నాం అనేది మీకు అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. అయితే ఇక పూర్తిగా కూడా చూసినట్లయితే కనుక వీరికి మకర రాశి వారికి మౌనం ఒక శక్తి లాంటిది. అంటే మౌనంలో ఒక శక్తి ఉంటుంది. మకర రాశి వాళ్ళు ఎక్కువగా మాట్లాడకపోవచ్చు, కానీ వీళ్ళ మౌనంలో ఒక అద్భుతమైనటువంటి శక్తి దాగి ఉంది. వారు అనవసరంగా మాటలు వాడరు, కానీ ఒక్కసారి ఏదైనా చెప్పాలనుకుంటే అది ఇతరులకు మార్గదర్శకంలా మారిపోతుంది. వీరికి ప్రధానంగా చెప్పాలంటే సమయాన్ని అద్భుతంగా అంచనా వేసేవారు ఈ యొక్క మకర రాశి వారు. మకర రాశి వారు సమయం విలువ ఎక్కడ ఉందో బాగా గ్రహిస్తారు. ఇతరులు తొందరపడి చేసే పనులు వీరు సరిగ్గా గమనించి సరైనటువంటి సమయంలో ముందుకు వెళ్తారు. అందుకే వీరి నిర్ణయాలు ఆలస్యంగా వచ్చినా ఎక్కువ కాలం నిలుస్తాయి. అలాగా వీరికి లోపల కలల వారు, బయట ప్రాక్టికల్ మనుషులు. బయటకు నుంచి వీరు చూస్తానికి గంభీరంగా గట్టి మనస్తత్వంతో కనిపిస్తారు. కానీ లోపల వీరి నుంచి లోపల వీరికి కూడా కలలు ఉంటాయి, ఊహా శక్తి ఉంటుంది. కానీ కలలను ఊహల్లోనే వదిలేయకుండా వాస్తవానికి మార్చడానికి వీరు కష్టపడుతూ ఉంటారు. వీరికి ఏదైనా కూడా గోప్యంగా ఉండడం అంటే చాలా ఇష్టం. తమ యొక్క జీవితంలోని ప్రతి విషయాలు అందరికీ చెప్పవలసిన అవసరం లేదనుకుంటారు.
అందుకే వీరి లోపల ప్రపంచం ఎప్పుడూ రహస్యంగా ఉంటుంది. సన్నిహితులు కూడా వీరి అంతరంగం పూర్తిగా అర్థం చేసుకోవడం చాలా కష్టమని అంటూ ఉంటారు. అలాగే క్రమశిక్షణలో మకర రాశి వాళ్లకు క్రమశిక్షణ అంటే కేవలం కఠినమైనటువంటి నియమాలు కాదు. వీరు ప్రతి పనిలో ఒక అందాన్ని, ఒక రీతిని, ఒక స్టైల్ని ఎంచుకుంటారు. అందుకే వీరి చుట్టూ ఉన్నవారు సైలెంట్ గా వీరిని ఫాలో అయిపోతూ ఉంటారు. వీరికి నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎందుకు చేస్తున్నావు అనే ప్రశ్నలు కూడా వీరి మీద వేయరు. వీరికి ప్రత్యేకంగా ఒక గోప్యతగా విధానంగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అలాగే వీరికి అదృష్టం కలిగిన వారుగా చెప్పవచ్చు. ప్రస్తుత పరిస్థితులు మాత్రమే కాదు, భవిష్యత్తులోనూ ఏమి జరుగుతుందో ముందుగా ఊహిస్తారు. అందుకే వీరు తీసుకునే నిర్ణయాలు ఒక్కొక్కసారి ఇతరులకు కఠినంగా అనిపించినా తర్వాత కాలంలో అందరూ వీరి యొక్క మాటలను, వీరి యొక్క మార్గాన్ని ఎప్పుడు అన్వేషించడానికి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే సహనం వీరి యొక్క గొప్ప ఆయుధం అని చెప్పవచ్చు. ఎంత కష్టమైనటువంటి పరిస్థితి వచ్చినా తొందరగా విరిగి పడిపోరు. నెమ్మదిగా క్రమంగా అడుగులు అడుగుగా వేసుకుంటూ ముందుకు వెళ్తూ చివరికి గెలిచేస్తూ ఉంటారు. మొత్తం మీద మకర రాశి వారి మనస్తత్వం అంటే బయట గంభీరత, లోపల కలలు, మాటలు తక్కువ కానీ నిర్ణయాలు బలమైన వారు, సమయాన్ని అంచనా వేసి గెలవగలరు అని ప్రత్యేకంగా నిరూపించుకోగలిగిన వ్యక్తులు. అయితే ఈ యొక్క మకర రాశి వారికి ప్రత్యేకంగా మకర రాశి వారి యొక్క ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంటుందంటే, మకర రాశి వారు ప్రస్తుతం ఒక దశలో ఉన్నారు. ఎక్కడ డెసిషన్ తేల్చుకోవడంలో ఆలస్యం, కొంత ఒత్తిడి, కొంత గందరగోళం ఉంటుంది ప్రస్తుతం. ఆర్థిక పరంగా సర్దుబాటు కాలం, సంబంధాల్లో చిన్న చిన్నపాటి అనుమానాలు కూడా ఏర్పడవచ్చు. అయినా ఈ యొక్క రాశి వాళ్లకు సహనం, క్రమశిక్షణ, దూరదృష్టి ఉన్నందున వీరు సహజంగానే మార్పులను ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉంటారని చెప్పవచ్చు. ఈ సమయంలో వీరికి ఒక పెద్ద విషయం, ఒక క్లిక్ జరగబోతుంది. ఇదే అదృష్ట రేఖలో జరిగేటువంటి ఒక మార్పు. అసలు అదృష్ట రేఖ అంటే ఏంటంటే, జ్యోతిష్యంలో అదృష్ట రేఖ అనేది మానవ జీవితాన్ని నడిపించే శక్తి, కర్మ గ్రహాల సమన్వయం అని చెప్పవచ్చు. సాధారణంగా మన అదృష్టం క్రమంగా మారుతూ ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఒక క్షణం, ఒక నిర్ణయం, ఒక పరిచయం, ఒక సమాచారం అదృష్ట రేఖను పూర్తిగా మార్చేస్తూ ఉంటాయి. దీన్నే ఎవరైనా కానీ సాధారణంగా ఒక టర్నింగ్ పాయింట్ అంటారు. మాట చెప్పాలంటే అనుకోని కాల్ రావడం కావచ్చు. ఉదాహరణకు అనుకోని ఒక కాల్ రావడం కావచ్చు, ఇంటర్వ్యూ ఫలితం ఒక్కసారిగా మారిపోవడం, పాత సమస్య అకస్మాత్తుగా సాల్వ్ అవ్వడం, మిమ్మల్ని కాదు అనుకున్న వారే మళ్ళీ మీకోసం ఎదురు చూడడం, ఇలాంటి విషయాలు అన్నమాట. అసలు వీరికి ఆగస్టు 30 నుండి సెప్టెంబర్ 2 లోపులోనే ఈ విషయాలు ఎందుకు జరగబోతున్నాయి, వీటి యొక్క ప్రత్యేకత ఏమిటో కూడా చూద్దాం. ఈ 4 రోజుల్లో శనిగ్రహం మకర రాశి వారి యొక్క అధిపతి శని తమ అదృష్టాన్ని మార్చుతుంది. గురుగ్రహం అనుకూల స్థితిలో ఉండడం వల్ల అవకాశాలు అప్రక్షితంగా ప్రతిక్షితంగా వస్తాయి. ఈ సమయంలో ఒక్క క్షణంలోనే జరిగే పరిణామాలు పూర్తిగా మార్చే అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో ఒక్క క్షణంలోనే జరిగే పరిణామాలు జరిగే అవకాశాలు పూర్తిగా వేరుగా ఉంటాయి. అంటే మీకు ఉదాహరణ చెప్పాలంటే ఒక కాల్ వస్తుంది. ఆ కాల్ వల్ల మీ యొక్క జీవితం మారిపోయే విషయం మీరు వింటారు. ఒక మెసేజ్ రూపంలో మీరు ఎందులోనో ఒక జాబ్లోనో లేదా ఒక ముఖ్యమైన దాంట్లో సెట్ అయ్యారనేటువంటి ఒక మెసేజ్ కావచ్చు, లేదా ఒక సమావేశం కూడా జరగవచ్చు, అంటే ఒక మీటింగ్ లాంటిది కూడా జరగవచ్చు. ఇది మీ జీవితాన్ని మొత్తాన్ని మార్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ 4 రోజులు కూడా మలుపు దినాలు అని చెప్పవచ్చు. ఒక క్షణంలో జరిగే టర్నింగ్ పాయింట్ అసలు ఏంటంటే, ప్రధానంగా కాస్త వివరంగా చెప్పాలంటే, ఉద్యోగం లేదా కెరియర్లో చూస్తే మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదోన్నతి, అంటే ఒక ప్రమోషన్. ఈ ప్రమోషన్ అనేది అకస్మాత్తుగా వస్తుంది. మీరు ఇక రాదు, ఇక అవ్వదు అని దాని మీద ఆశలు వదిలేసి ఉంటారు ఇప్పటి వరకు. కానీ అలాంటిది కూడా లేదంటే ఎప్పటికో వస్తుందిలే మనం అని పని చేస్తూ ఉంటారు. కానీ మీ పనిని మెచ్చి కావచ్చు, లేదా మీ వయసు రీత్యా కావచ్చు, లేదా మీ యొక్క టాలెంట్ రీత్యా కావచ్చు, ఇది అనుకోకుండా వచ్చే అవకాశాలు చాలా బలంగా ఉంది. ఇలా ఏంటంటే ప్రత్యేకంగా చెప్పాలంటే మకర రాశి వారికి ఇది ఒకటి జరగవచ్చు. అలాగే వీరికి అనుకోకుండా ఒక చిన్నపాటి మీటింగ్ కూడా వీరి యొక్క దారిని, వీరి యొక్క ఆలోచనల్ని మార్చేస్తుంది. అలాగే మీకు పాత బకాయిలు లేదా పాత పెట్టుబడులు ఒక క్షణంలో క్లియర్ అవుతాయి. మర్చిపోయిన ఒక ఆస్తి లేదా అకౌంట్ అకస్మాత్తుగా మీకు లాభం తెస్తుంది. ఒక ఫోన్ కాల్ తోనే మీరు పొందబోయే డబ్బు గురించి సమాచారం కూడా వస్తుంది. అలాగే మీకు పాత సంబంధాలైతే పాత అపార్థం ఒక క్షణంలో తొలగిపోతుంది. మీరు ఊహించని వ్యక్తి మీ యొక్క ప్రేమ లేదా ప్రేమ అభ్యర్థన కూడా రావచ్చు ఊహించని వ్యక్తుల నుంచి. కుటుంబంలో ఒక పెద్ద సమస్య ఒక్కసారిగా సర్దుబాటు అవుతుంది. మీకు సామాజికంగా కూడా ప్రత్యేకమైనటువంటి గౌరవం కూడా లభిస్తుంది.
అలా మీ జీవితంలో మీకు ఒక్కసారిగా మారిపోయే సంఘటనలు ప్రతి రంగానికి కూడా ఇలా ఉంటాయి. అలాగే మీకు అదృష్ట రేఖ మారిపోవడం అసలు అర్థం ఏంటంటే, మీ జీవితంలో ఇప్పటి వరకు ఒక రీతిలో నడుస్తుందో ఇప్పుడు దాన్ని పూర్తిగా మార్చేసి కొత్త దారిలోకి తీసుకువెడుతుంది. చిన్న క్షణమే అయినా అది భవిష్యత్తుకు ఒక కొత్త మార్గం చూపుతుంది. ఇది కేవలం అదృష్టం కాదు, మీరు చేసిన కష్టానికి ఇచ్చేటువంటి ఒక ముఖ్యమైన ఫలితంగా ఉంటుంది. ప్రధానంగా చెప్పాలంటే ఈ 4 రోజులు మీరు కొన్ని జాగ్రత్తలు, సూచనలు పాటించడం చాలా అవసరమని చెప్పవచ్చు. అదేంటంటే ఈ 4 రోజుల్లో వచ్చే ప్రతి కాల్, ప్రతి మెసేజ్, ప్రతి మీటింగ్ ను కూడా మీరు చాలా సీరియస్ గా తీసుకోండి. ఎవరు చెప్పినా చిన్నగా తీసుకోండి, ఎందుకంటే అదే మీకు పెద్ద మలుపుగా కావచ్చు. నిర్ణయం తీసుకోవడంలో భయపడకండి. శని అనుకూలంగా ఉంది కాబట్టి ఫలితం మీకు మంచిగా దక్కుతుందని చెప్పవచ్చు. అలాగే మకర రాశి వారికి ఆగస్టు 30 నుంచి సెప్టెంబర్ 2వ తేదీ వరకు అదృష్ట రేఖ నిజంగా ఒక చక్కని క్షణంలా మారిపోతుంది. జీవితంలో ఊహించని టర్నింగ్ తీసుకుంటుంది. మీరు నిజంగా సిద్ధంగా ఉంటే ఈ యొక్క మార్పు గెలుపు, గౌరవం, ఆనందం కూడా తీసుకొస్తుంది. కాబట్టి ఈ యొక్క రోజుల్లో లైట్ గా తీసుకోవద్దు, ప్రతి క్షణాన్ని గమనించండి. మీరు అలా గమనించి ముందుకు వెళ్ళగలిగితే మీకు ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా మీరు చేసే పనులలో కావచ్చు, మీరు చెందబోయే ముఖ్యమైనటువంటి విషయాల్లో కావచ్చు, మీకు ఊహించని విధంగా ఫలితాలు దక్కుతాయి. ఇలా మకర రాశి వారికి వారి యొక్క జీవిత రేఖ, వారి యొక్క అదృష్ట రేఖ పూర్తిగా ఈ యొక్క 4 రోజుల్లో మారిపోబోతుంది. ఈ మారేటువంటి రేఖ వల్ల వీరి జీవితంలో అనేకమైనటువంటి ఎత్తులను చూస్తారని చెప్పవచ్చు. అందులో భాగంగా మీకు ముఖ్యమైన మంచి పనులు జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు ఏదైనా కానీ కేర్ఫుల్ గా చేస్తారని మీ మీద ఒక నమ్మకం కూడా ఉంది. మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ మకర రాశి వారి స్నేహితులకి ఎప్పుడూ కూడా ఈ వీడియోని షేర్ చేస్తూ ఉండండి. అలాగే మీకు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నట్లయితే కనుక మేము పెట్టే వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతాయని చెప్పవచ్చు. స్వస్తి పలుకుతున్నాం.